తగిలింది తప్పించి ఓ అచ్చెన్నాయుడు లేకపోతే
హ్మ్. వైసీపీ అధికారంలో ఉన్న jagan ఎవరిని టార్గెట్ చేయలేదా టీడీపీ నాయకుల్ని?
అదే చెప్పేదే, అచ్చెన్నాయుడు లేకపోతే అయ్యన్న పాత్రుడు ఇట్లాంటిది మెయిన్ ప్రముఖుల మీద అయ్యని తప్పించి మిగతా వాళ్ళ జోలికి, మామూలు కార్యకర్తల జోలికి వైసీపీ నాయకులు వెళ్ళి పడింది ఏం లేదు కదా.
వాళ్ళ బిజినెస్‌ల మీద హ్మ్. ధూళిపాళ్ల నరేంద్ర. హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా చెప్పాలంటే ఇప్పుడు ఇప్పుడు జరిగిన ఘర్షణల తరహా వాతావరణం జరిగింది అప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఆస్తుల ధ్వంసము, శిలాఫలకాల ధ్వంసం అప్పుడు అప్పుడు పోని జరిగినాయి అంటున్నా, ఎలక్షన్ అయిపోయాక ఏమైనా జరిగినాయి అంటున్నా.
అంటే ఇప్పుడు ఘర్షణలంటే ఎన్నికల తర్వాత జరిగినియి. అధికారంలో ఉన్నప్పుడు అధికారికంగా దాడులు చేయలేదా అంటున్నాను నేను. హ్మ్.
అట్లాగే లేకపోతే వీళ్ళు కాబట్టి అని చెప్పి మీరు ఇక్కడ వ్యాపారం చేయకూడదు, మీరు వెళ్ళిపోండి, ఇది ఎవరన్నా చెప్పారా?
హ్మ్.
చెబితే అసలు ఊరుకునే వాళ్ళమా?
హ్మ్. హ్మ్.
దానికి అంతర్జాతీయంగా కవరేజ్ వచ్చేది మనకి, జాతీయ స్థాయిలో.
అదేలెండి. హ్మ్. హ్మ్.
అది వీళ్ళకున్నటువంటి,
అంటే చట్టపరమైన దాడులనేవి కామన్‌గా జరుగుతాయి గదా! నేననేది. ఇప్పుడు గ గ గల్లా జయదేవ్ ఉన్నాడు. ఆయనకి ఎప్పటినుంచో ఇష్యూస్ ఏం లేదు. వైసీపీ వచ్చిన తర్వాత ఏదో లిటిగెంట్ ఉంది. ఇచ్చిన స్థలం వాడుకోలేదు. అమరాన్ బేటకి సంబంధించి దాన్ని వెనక్కి తీసుకోవడం. ఇలా కొన్ని కొన్ని ఆహ్, అది లీగలే అని అయినా చేస్తారు కదా! అదొక రకంగా టార్గెటే గదా!
నేను చెప్తున్నది అదేనండి, మీకు మెయిన్ వాళ్ళ మీదకి వెళ్ళాడు జగను.
హ్మ్. అదే. అవును.
ఈ కింద వాళ్ళు ఇప్పుడు మీరు చెప్పినటువంటి వీళ్ళు వీళ్ళు ఏంటంటే పవర్ని బేస్ చేసుకుని పనులు చక్కబెట్టుకోవాలనుకునేవాళ్ళు, పవర్లో ఉన్నటువంటి వాళ్ళతో ట్రావెల్ అవుతూ చక్కబెట్టుకోవాలనుకునేవాళ్ళు.
అవును. హ్మ్. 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 అవును.
వీళ్ళు అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు కొత్తగా గెలిచిన